ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. దసరా ముందే ఈ గుడ్ న్యూస్ అమల్లోకి రావడంతో మధ్యతరగతి ప్రజలకు చాలా వరకు ఆదా అవుతుంది. సామాన్య మధ్యతరగతి ప్రజల నిత్యావసర వస్తువుల భారం తగ్గేలా జీఎస్టీ రేట్ల రూపంలో కేంద్రం కీలక మార్పులు చేసింది. ఇందులో భాగంగానే సిమెంట్ రేట్లపై కూడా భారం తగ్గించి ఊరటనిచ్చింది కేంద్రం. సిమెంట్ ధర ఏదైనా ఇంటి నిర్మాణంలో కీ రోల్ పోషిస్తుంది. సాధారణంగా ఇంటి నిర్మాణ ఖర్చుల్లో 20% వరకు సిమెంట్ ఖర్చు ఉంటుంది. ఉదాహరణకు ఎవరైనా 40 లక్షల ఖర్చుతో ఇల్లు కట్టాలనుకుంటే అందులో దాదాపు 8 లక్షలు సిమెంట్ కోసం ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు 28% జీఎస్టీ రేటుతో ఈ 8 లక్షల సిమెంట్ ఖర్చుపై 2,24,000 రూపాయల జీఎస్టీ చెల్లించాల్సి వచ్చేది. అంటే మొత్తం ఖర్చు 10,24,000కు చేరేది. ఇప్పుడు 18% జీఎస్టీ అమల్లోకి రాగానే అదే 8 లక్షల సిమెంట్పై జీఎస్టీ కేవలం 1,44,000 మాత్రమే అవుతుంది. దాంతో మొత్తం ఖర్చు 9,44,000కు తగ్గుతుంది. అంటే ఒక్క ఈ మార్పుతోనే 80,000 వరకు ఆదా అవుతుంది. మొత్తం ఇంటి ఖర్చులో ఇది 2% నుండి 2.5% వరకు తగ్గింపు కలిగిస్తుంది. అంటే 40 లక్షల విలువ చేసే ఇంటిలో దాదాపు 1 లక్ష రూపాయల వరకు ఆదా అవుతుంది. ఇది మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద ఊరటనిచ్చే అంశంగానే చెప్పుకోవచ్చు. ఈ తగ్గింపు ప్రతి సిమెంట్ సంచిపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు ఒక సిమెంట్ సంచి ప్రాథమిక ధర 350 రూపాయలు అనుకుందాం. ఇప్పటి వరకు 28% జీఎస్టీ రేటు ప్రకారం దానిపై 98 రూపాయలు జోడించి మొత్తం ధర 448 రూపాయలుగా ఉండేది. ఇకపై 18% జీఎస్టీ రేటు ప్రకారం 63 రూపాయలు మాత్రమే జోడించబడుతుంది. దాంతో మొత్తం ధర 413 రూపాయలు మాత్రమే అవుతుంది. అంటే ప్రతి సంచిపై 35 రూపాయల వరకు పొదుపు సాధ్యమవుతుంది. ఒక ఇల్లు నిర్మించడానికి వందల సంఖ్యలో సిమెంట్ సంచులు అవసరమవుతాయి కాబట్టి ఈ పొదుపు మొత్తంగా పెద్ద లాభంగా మారుతుంది. ఈ నిర్ణయం వ్యక్తిగత గృహ నిర్మాణదారులకే కాకుండా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ దారులకు కూడా ఉపయోగపడుతుంది. బిల్డర్లు ఈ తగ్గింపును ఇల్లు కొనుక్కునే వారికి బదిలీ చేస్తే ఫ్లాట్లు, ఇళ్ల ధరలు కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. దీంతో మిడిల్ క్లాస్ ప్రజలకు ఇల్లు కొనుగోలు మరింత ఈజీ అవుతుంది. అంతేకాకుండా ఈ తగ్గింపు కారణంగా సిమెంట్ డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. రాబోయే పండుగ సీజన్ మరియు వర్షాకాలం తర్వాత నిర్మాణ సీజన్లో ఈ డిమాండ్ మరింత ఎక్కువ అవుతుందని ఒక అంచనా.
జీఎస్టీ తగ్గింపు వల్ల సిమెంట్ కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలను బ్యాగుకు 10 రూపాయల నుండి 30 రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉంది. దీంతో విక్రయాలు పెరుగుతాయి, నిర్మాణ రంగం స్పీడ్ అవుతుంది. మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఇది ఊతమివ్వటంతో పాటు ఆర్థిక వ్యవస్థలో ఉత్సాహాన్ని నింపుతుంది. సిమెంట్పై జీఎస్టీని 28% నుండి 18%కు తగ్గించడం సాధారణ ప్రజలకే కాకుండా మొత్తం నిర్మాణ రంగానికి మేలును చేకూర్చే నిర్ణయం. ఇది ఒకవైపు ఇల్లు నిర్మించే ఖర్చును తగ్గిస్తే మరోవైపు రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త ఊపిస్తోంది. ముఖ్యంగా ద్రవ్యోల్బణం భారంతో కష్టపడుతున్న మధ్యతరగతి కుటుంబాలకు ఇది గొప్ప ఉపశమనం. ఈ నిర్ణయం పండుగల ముందు వెలువడటం వల్ల ప్రజల ఆనందాన్ని మరింత పెంచే అవకాశం కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.